మాకు ప్రభు అంటే ఇష్టమేనండి, పెళ్ళి అయిన తర్వాత మీతో పాటే ప్రార్థనకు వస్తుందిలేండి అమ్మాయి అని పెళ్లి చేసుకున్నారనుకోండి, ఆ తర్వాత ఏమవుద్దంటే అక్కడి నుంచే గొడవ ప్రారంభమవుద్ది. ఈ అబ్బాయి ఏమో ప్రార్థన రమ్మంటాడు, అమ్మాయి ఏమో రానంటది. ఈ అమ్మాయి ప్రభువులో ఉందనుకోండి, వీడు నమ్ముకోలేదనుకోండి, ఈ అమ్మాయి ఏమో ప్రార్థనకి వెళ్దామంటది, వీడేమో వెళ్ళనంటాడు. అక్కడ గొడవ ప్రారంభమవుద్ది, శాపగ్రస్తమైనటువంటి పరిస్థితి. అది ప్రభువులో ఉన్న వాళ్ళనే వివాహం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకవేళ పొరపాటున వివాహం ఆ విధంగా చేసుకునకపోతే దానికి మూల్యం చెల్లించాల్సిందే. దాని జీవితాంతం ఆ కష్టం కష్టమే ఇంకా కదండి. ఇప్పుడు అంటున్నాడు వీళ్ళని, ఇదిగో మీరు విశ్రాంతి దినాన్ని మానేశారు, మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించాక దేవుణ్ణి మర్చిపోయారు, విశ్రాంతి దినాన్ని దేవుని మందిరానికి వెళ్ళండి అని గద్దించి మీరు వివాహాలు చేసుకునేటప్పుడు జాగ్రత్త చేసుకోండి, కుటుంబాలు కట్టబడాలంటే.